జరిగే విధంగా ఏదైతుందో మహేష్ గౌడ్ గారు బాధ్యత తీసుకోవాలని చెప్పి అంటున్నారు.
ఏఐసిసి సెక్రటరీ గారు మీనాక్షి మేడం గారికి, అదేవిధంగా మిత్రుడు మహేష్ గౌడ్ గారికి, మిత్రులు వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ వచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు, ముఖ్యులకు, నా అక్కలు చెల్లెళ్లకు, నా ప్రెస్ మిత్రులకు అందరికీ నా నమస్కారం. అందరు అన్ని విధాలుగా చెప్పారు. రిజర్వేషన్ మనం అందరూ మాట్లాడింది రిజర్వేషన్. పెద్దలు జీవన్ రెడ్డి గారు చక్కగా చెప్పారు. ఇప్పుడే ఒక మండల ప్రెసిడెంట్ చెప్పారు, సోషల్ మీడియా సంగతి చెప్పారు. నేను మా అక్కలు చెల్లెళ్లకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, మనము రేపు రాబోయే ఎలక్షన్లు కానీ వాస్తవానికి పోలి ప్రజానాయకులు అనే వాళ్ళు ఏ విధంగా ఉండాలి. నిన్ననే పెద్ద ఆరు వందల పేజీల రిపోర్ట్ వచ్చింది. అటువంటి వాళ్ళ మనకు నాయకులు. దయచేసి మనం అందరం మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తుని అన్యాయం చేసి నాశనం చేసిన వాళ్ళని వాళ్ళని ఏ విధంగా శిక్షించాలని ఆలోచించాలి. కానీ ఏమి సోషల్ మీడియాలో చెయ్యండి, కానీ దానికంటే మనం ప్రచారం చేయాలి. దానితో ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల కోట్లతో ఇన్స్టాల్ ఇంట్రెస్ట్ కానీ ఇన్స్టాల్మెంట్ కానీ మనకు పద్దెనిమిది వేలు వచ్చే రెవెన్యూకు జీతాలు. గతంలో కనీసం మన పిల్లలు స్కూల్కి వెళ్తారు, అక్కడ బాత్రూమ్ లేక మేడం जी अपना स्कूल को दस साल से स्कूल में स्ट्रेंथ नहीं है। सेकंड कहीं महिला बच्चियां रहते, मर्द बच्चियां रहते, मॉर्निंग एट से फिर शाम तक टॉयलेट जाने के चांसेस नहीं है। वो भी रिपेयर नहीं करे तो हमारे इतना छोटा डिस्ट्रिक्ट में हम बाईस करोड़ लगा के ओनली टॉयलेट रिपेयर कराए। क्यों? हमारे बच्चे हर घर में दो बच्चे हैं, वो बच्चे प्राइवेट स्कूल में पढ़ने गए, बाहर गए तो हर साल पचास हजार रुपए हो रहा। वो भी सेविंग करने के वास्ते आप लोग रेवंत रेड्डी जी राहुल गांधी जी बोलने के बाद हम लोग टीचर्स को रिक्वेस्ट करें, प्राइवेट स्कूल में जॉइनिंग कम हो रहा, अपना सरकार स्कूल में अच्छा हो रहा, प्लस मेरिट आ रहा। Out of eight thousand students हमारा टेंथ पढ़े तो उसमें केवल फोर हंड्रेड ही फेल हुआ, बाकी के पूरा एबो फाइव हंड्रेड ऐसे वाले है, बाकी का बाजू ऐसे वाले हैं। कौन अपना सरकार स्कूल में पढ़े ऐसे, ये सब कर रहे हैं अपन। అదేవిధంగా ఇంత ఇన్ని డబ్బులు ఇబ్బంది ఉన్నా మన పీసీసీ ప్రెసిడెంట్ గారు కానీ, మన ఇన్ఛార్జ్ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఏదైతే ఎన్ని బాధలు ఉన్నా ప్రజలకు చెప్పినవన్నీ మనం పరిష్కరిస్తూ ఉంటాం.